దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. నాలుగవ తేదీ జూలై మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెబుతున్న అద్భుతమైన వాగ్దానం, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సామెతలు తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం పూర్తి వచనము, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఇది వాగ్దానం. నా వలన అనగా జ్ఞానము అని రాయబడి ఉంది. అయితే మనం ఈరోజు పూర్తిగా నేర్చుకోబోతున్న వాక్యపు వాగ్దానం ఏంటంటే దీర్ఘాయుష్యు. అంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతకడం అని అర్థమా కావచ్చు. అయితే మనము దీర్ఘాయుష్యు వెళ్ళే ముందు ఇంగ్లీష్లో ఏ విధంగా ఉంది ఒక్కసారి మనము English version New Living Translation నేర్పిస్తున్నాను నేను. మనము Proverbs chapter nine verses eleven చూస్తే, Wisdom will multiply the days, అంటే జ్ఞానము నీ యొక్క దినములను అభివృద్ధి చేస్తుంది. And add years to your life. ఎంత సింపుల్గా రాశారు కదా. సంవత్సరాల్ని నీ యొక్క జీవితానికి అది సమకూరుస్తుంది, జతపరుస్తుంది అని ఇంగ్లీష్లో రాశారు. అసలు మనము నేర్చుకుంటే వాక్యపు లోతుల్లోనికి వెళ్తే మనకి ఇక్కడ దేవుని యొక్క వాక్యము నేర్పిస్తుంది దీర్ఘాయుష్యు. దీర్ఘాయుష్యు అంటే ఎక్కువ కాలం బ్రతకడం. ఉదాహరణకి దేవుడు మనుషుల్ని చంపేసుకోవడానికి సృష్టించలేదు, కానీ తనతో కలిసి జీవించడానికి, అనగా జీవము, లైఫ్. కనుక జీవము అధికము అవ్వాలి అంటే ఏలయనగా రక్తము ప్రాణమునకు మూలం. అయితే ప్రాణానికి మూలం రక్తం, కానీ జీవానికి మూలం ఏంటి? ఇది మనం తెలుసుకోవాలి. అంటే జీవము ఆత్మయే జీవింప చేయుచున్నది, కానీ శరీరము కేవలము నిష్ప్రయోజనము. కనుక ఈ జీవింప చేస్తున్న ఆత్మ, జీవింపచేసే ఆత్మ, జీవమై ఉన్న ఆత్మ. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నేనే మార్గము, జీవము, సత్యం. అంటే the life. ఏ రోజునైతే నీలో జీవం ఉంటుందో, నీవు ఇప్పుడు జీవం ఉంటేనే కదా పిల్లల్ని పెట్టగలుగుతుంది. నిర్జీవమైనవి ఇప్పుడు మనం వాడుతున్న వస్తువులు పిల్లల్ని పెట్టవు కదా. అంటే జీవం ఉంది అంటే దానివల్ల రీప్రొడక్షన్ అంటే అభివృద్ధి చెందాలి. కనుక చాలాసార్లు మన జీవితంలో దీర్ఘము, దీర్ఘకాలము, దీర్ఘాయుష్యు. ఉదాహరణకి మనము సబ్జెక్ట్ నేర్చుకుంటుంటే దీర్ఘ శాంతము అంటే, శాంతము అంటే కొంతవరకు మనం ఓర్పు కలగలం, ఆ తర్వాత మనం తట్టుకోలేము దాన్ని, అయినా కూడా దాన్ని దీర్ఘశాంతము అంటారు. అంటే నీవు ఈ యొక్క పేషెన్స్ని, లేకపోతే నీ యొక్క టెంపరామెంట్స్, మూడ్స్, లేకపోతే నీ భావాలు, నీ మనోద్రేకాలు, దాన్ని నీ అదుపులో పెట్టుకోవడమే దీర్ఘశాంతం. అంటే ఫోను నీ చేతిలో ఉండొచ్చు, కానీ ఫోన్ చేతిలోకి నువ్వు వెళ్ళిపోకూడదు. అంటే you are disciplined, నీవు దీర్ఘశాంతము అంటే అర్థం ఏంటంటే, నీ పక్క వెయ్యి మంది పడినా, నీ కుడి పక్క పదివేల మంది కూలినా కూడా నీవు ప్రశాంతంగా ఉండడం. అనేక మంది ఎన్నో చెప్తారు, తొందర పెడతారు, కానీ నువ్వు ప్రశాంతంగా ఉండడం. పరిస్థితులు తలకిందులైపోతూ ఉంటాయి, కానీ నువ్వు ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడైతే నీ ప్రశాంతత నీలో ఉంటుందో, నీ చుట్టూ ఎంత గందరగోళమున్నా, ఎంత రణరంగమున్నా, నీ అంతరంగంలో యుద్ధరంగం రాకూడదు. ఏ రోజునైతే నీ మనస్సును నువ్వు పట్టుకుంటావో, పట్టణమును పట్టుకునే బాహుబలి కంటే తన మనస్సును పట్టుకున్నవాడు శ్రేష్ఠుడు అని వాక్యం చెప్తుంది. కనుక ఇక్కడ కొన్ని రోగాలుంటాయి. ఉదాహరణకి జలుబు చేస్తే మూడు రోజులు ఖచ్చితంగా ఉంటుంది, తర్వాత పోతుంది. కానీ ఇదే జలుబు మనకి దీర్ఘకాలం ఉందనుకో, సైనసైటిస్ అంటే నీ ముక్కుకి వారు ఆపరేషన్ చేస్తారు. అంటే ఏదైతే దీర్ఘకాల రోగాలు ఉన్నాయో, blood pressure, sugar, blood pressure, sugar ఇవన్నీ దీర్ఘకాలం నువ్వు చచ్చిపోయిన సమాధిలోకి వచ్చేవి. ఇంకా కొన్ని ఉన్నాయి దీర్ఘకాలం, క్యాన్సర్ కాదు, అది నేను చంపేసే వరకు అది ఒక్కసారి ప్రవేశిస్తే it adds on, అంటే యాడ్ ఆన్స్ ఎలా ఉంటుందంటే అది టపటపట two four four eight eight sixteen అలాగా అయిపోతుంది. కనుక మన జీవితంలో దీర్ఘకాల రోగాలు నేర్చుకున్నాం, దీర్ఘశాంతము నేర్చుకున్నాం. మరి దీర్ఘ ఆయుష్ అనే కంటే దీర్ఘము అనేది లాంగ్ అంటే, లాంగ్ అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు తొందరగా వెళ్ళాలి అంటే ఒక్కడివే వెళ్ళు, కానీ ఎక్కువ దూరం వెళ్ళాలి అని అంటే ఎవరితో నాకు కలిసి వెళ్ళు. అంటే మనము మన నిర్మాణం మనం నేర్చుకోవాలి. మనలో మనల్ని నిర్మించిన వాడు దేవుడు కనుక ఆయన పెట్టిన ఆత్మ నియమం ఏంటి? ఆత్మ జీవింపచేస్తుంది. ఆత్మ ఏ రోజునైతే శాంతముగా ఉంటుందో, నీవు ప్రతీదీ కూడా ప్రశాంతంగా ఉంటావో, ఏ రోగము నీ దరికి రాదు, ఏ చెడ్డ శక్తులు నీ దగ్గరికి రావు. ఎటువంటి అంటే ఆత్రగాడికి కోపం ఎక్కువ కనుక దీర్ఘశాంతము గలవాడు కోపపడ్డు. ఇంకా చెప్పాలి అంటే తొందరపడి నిర్ణయాలు చేసేవాడు మూర్ఖుడు. కనుక జ్ఞానము అంటే ఏంటి? తొందరపడకుండా సమయోచితముగా నిర్ణయము తీసుకుని దాని హెచ్చుతగ్గులు, దాని వలన వచ్చే కాన్సిక్వెన్సెస్ ప్రతి విధమైనటువంటి వాటిని నేనే ఫేస్ చేయాలి అని ఆలోచించేవాడు జ్ఞాని. కనుక మూర్ఖుడు తొందరపడి మాట్లాడతాడు, జ్ఞాని వివేచిస్తాడు. జ్ఞానం అంటే ఏంటి? ఏం కాదు, నీవు ఆత్రపడకుండా, నీవు తొందరపడకుండా, ఏది కూడా అన్నీ నాకే తెలుసు అని అనకుండా, నేను ఇంకా ఎలా తెలుసుకోగలుగుతాను, ఇంకా ఎలా గ్రహించగలుగుతాను. ఎప్పుడైతే ఆగ్రహము, ఏ గ్రహము? ఆగ్రహము మనిషిని చంపివేస్తుంది. అయితే ఏ రోజునైతే నీవు ఏ గ్రహాలు లేకుండా దీర్ఘశాంతముగా నిగ్రహము కలిగి ఉంటావో, విగ్రహాల్ని నేమి చేయలేవు. అంటే నీవు నిగ్రహము కలిగి ఉండడమే నీలో ఉన్న జీవానికి మూలం. అప్పుడు నీ చుట్టూ వాతావరణము ప్రశాంతంగా ఉంటుంది. నీ దగ్గరికి అనేక మంది రావాలనుకుంటారు. ఏ చెడు శక్తి నీ దగ్గరికి రాదు. బైబిల్ ఏం చెప్తుందంటే, నీ తల్లిదండ్రులను సన్మానించుము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. అది ఎలా ఉందంటే వాక్యము ఆజ్ఞ, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించు. అంటే ఎందుకు చెప్పబడుతుంది? నీ తల్లి తండ్రి నిన్ను కన్నారు. ఎప్పుడైతే నీవు వారిని సన్మానిస్తావో రేపటి రోజున వారు వృద్ధులు అయిపోయినప్పుడు నీవు వారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటావు. అయితే నీ బిడ్డలు పెద్దవాళ్ళు అవుతున్నారు, అప్పుడు నీ వృద్ధుడు అవుతావు. అప్పుడు నీ బిడ్డలు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడు. మనిషి ఏది విత్తునో అదే పంట కోయును. కనుక ఇంతమందిని నా సేవ పరిచర్యలో చూశాను. వారి తల్లిదండ్రులను గాలికి వదిలేస్తారు. చిన్నప్పుడు అమ్మ నాది అమ్మ నాది అంటాం. పెద్దయ్యాక ఏ అమ్మ నువ్వు చూడవా, ఏ నాకే పట్టిందా? అది ఏ రోజు మన నోటంట రాకూడదు. మన దీర్ఘాయుష్కి కారణం ఏంటంటే మన జన్మనిచ్చిన తల్లిదండ్రులు. ఉదాహరణకి హేతు కుమారుల వలన ఆ యొక్క రెబకా ఇస్సాకు వారు విసిగారు అని రాయబడి ఉంది. అప్పుడు ఏశావు మళ్ళా వెళ్ళి ఇష్మాయేలు కుమార్తెను వివాహం చేసుకున్నట్లు మనం చూడగలుగుతున్నాం. అయితే ప్రభువునందు ప్రియులరా, ఇంకా కొన్ని వాక్యాలు ఈ దీర్ఘాయుష్ కోసం నేర్చుకుంటే మనకి సామెతలు మూడవ అధ్యాయము పదహారవ వచనం, జ్ఞానము ఏ విధముగా ఘోషిస్తుందో సంత వీధుల్లో చెప్తుందో చెబుతూ, దాని కుడి చేతిలో దీర్ఘాయువు, దాని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి. అంటే ఈ జ్ఞానము అంటే ఇప్పటి వరకు నేర్పించారు. కుడి చేతిలో దీర్ఘాయుషు, ఎడమ చేతిలో ధనము ఘనత. కానీ మనము ధనాన్ని పట్టుకుంటున్నాము, కానీ ధనము వల్ల ఘనత వస్తుంది, గొప్పోడు, కానీ అది ఎక్కువ కాలం నిలబడదు, ధనము ఉన్నంత వరకే. కానీ గుణం అనేది నీవు ఉన్నంత వరకు కూడా అది నీ ధనాన్ని బట్టి కాక నీ గుణాన్ని బట్టి దేవుడు నిన్ను హెచ్చించేవాడుగా ఉంటాడు. ఒకటి ఖచ్చితమండి, దేవుడు ఉన్నాడు. రెండవది ఖచ్చితమండి, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి వచనము ప్రతి వాగ్దానము నా జీవితంలో నెరవేర్పులో నేను చూశాను. ఆ మార్గం గుండా నేను ప్రయాణం చేసి వచ్చి నేను అనుభవంతో మీకు నేర్పిస్తుంది. ఈ సామెతలు మూడవ అధ్యాయం అంటాడు, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు. మరి జ్ఞానము అంటే ఏంటంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. కాబట్టి ఎప్పుడైతే భయము భక్తి మనకి ఉంటాయో మనలో ఏముంటుంది అంటే డిసిప్లైన్ ఉంటుంది. ఏ రోజున మనలో డిసిప్లైన్ ఉంటుందో క్రమశిక్షణ కలిగి ఉంటాం. అక్రమము అంటే ఏమీ లేదు, క్రమము లేకపోవడమే అక్రమము. కనుక అన్యాయం అంటే ఏమి కాదు, న్యాయము లేకపోవడమే అన్యాయం.
అనవసరం అంటే ఏం కాదు, అవసరం కానిది మీదేసుకోవడమే అనవసరం. కనుక మనము ఏ రోజునైతే సమతల భూమి మీద నీ ఆత్మ నన్ను నడిపించును అని కీర్తనాకారుడు అంటాడు. సమాధానముతో సంతోషమే సమాధానమే అంటే ఏ రోజునైతే నువ్వు సమాధానంగా ఉంటావో, పగ కలహమును రేపును, కలహము వివాదము పుట్టించును, దాని వలన జగడములు, నీ అంతరంగమంతా కలుషితమైపోతుంది. ఎవరిని నువ్వు క్షమించలేని ఓ ఠామ్ అంటే సీమ టపాకాయలా లేచిపోతూ ఉంటావు. ఏమొస్తుంది దానివల్ల? కనుక మన జీవితములో ఏ రోజున అయితే మనము ప్రతి విషయంలో కూడా నిగ్రహము కలిగి ఉంటాము, వివేచిస్తాము. అర్థం చేసుకోవడానికి ఎగ్జాంపుల్కి ఆత్మ అభిమానం. నన్ను అంటావా అంతే, గొడవ మొదలైంది. గొడవ పెట్టడం నిన్నేమనిందో తెలుసా అంతే, టాయ్ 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 అవునా అంటది నాకు తెలుసు. ఏమొస్తుంది, ఏం పోతుంది? నువ్వెవరో నీకు తెలుసు కదా, ఖచ్చితంగా నీకు తెలుసు కదా. నీ అంతరంగము నీ మీద నేరారోపణ చేయనప్పుడు నువ్వు ధైర్యం కలిగి ఉండు, నిబ్బరం కలిగి ఉండు. ఎందుకు ఆ చెవి అటువైపు వేస్తావు అంటే, ఎప్పుడైతే అటు ఇటు మనం నేర్చుకున్నాం, ఆయన మార్గములో నడుచుచు కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా. ఈ మార్గము అనేది కొన్నిసార్లు వన్ వే ఉంటుంది. నీవు వెళ్ళకూడని వన్ వే, ఒకవైపే వెళ్ళాలి. నీవు ఆపోజిట్లో వెళ్ళావనుకో చచ్చిపోతావు. అలాగే కొన్ని మార్గాలు లోయలో ఉంటాయి, అంటే బ్రిడ్జ్ టనెల్ డౌన్లోకి వెళ్తావు, తప్పదు. అప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా బ్రేక్ ఏది, యాక్సిలేటర్ ఏది, ఎంత రైట్ చేయాలి నువ్వు తెలుసుకోవాలి. కొన్ని రోడ్లు స్లోప్ ఉంటాయి, నువ్వు హైక్ ఎక్కాలి, హిల్ ఏరియా. కనుక నీవు అప్పుడు చాలా జాగ్రత్తగా నీవు ఆ ఆ రోడ్లో వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఏ రోజునైతే నీ జీవితంలో జాగ్రత్త అనేది, నిదానము అనేది ప్రధానంగా ఉంటుందో, అన్ని కార్యాలు కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఠాయ్ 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 అన్నా కూడా, బాయ్ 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 అన్నా కూడా నీవెలా ఉండాలంటే ప్రశాంతంగా ఉండాలి. ఎందుకు? ఈ లోకంలో లేనిదే ప్రశాంతత, ఈ లోకంలో ఉన్నదే నటన, ఈ లోకంలో ఉన్నదే కలవరం, ఈ లోకంలో ఉన్నదే గందరగోళం. ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి? Fallen nature. కనుక the nature which you are holding, ఆ యొక్క స్వభావము అంటే అర్థం ఏంటంటే భావము, నీ భావాలు. మనము ఇక్కడ వాక్యము చూస్తే ప్రభువునందు ప్రియులరా, మనము స్పష్టముగా వాక్యపు లోతుల్లోనికి వెళ్తే ఈ యొక్క సామెతలు పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. ఎన్నోసార్లు మనం చూస్తాం, సడన్ గా యాక్సిడెంట్లో చనిపోతారు, సడన్ గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. అంటే చచ్చిపోయిన వాళ్ళందరూ చెడ్డోళ్ళ మనమే అంటాం, మంచోళ్ళని త్వరగా తీసుకెళ్ళిపోతాడులే దేవుడు అని. కానీ ఎన్నో పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది జీవితాలు మనం చూసినప్పుడు, అంటే ప్రసంగి రాస్తాడు, నీవు దీర్ఘాయువు బతికి ఉన్నను పిల్లలు లేకుండా ఏమీ లేకుండా ఒంటరిగా ఉండి బతికేం లాభం? పది మందితో సంతోషముగా కలకాలము సంతోషంగా అంటే పందిలాగా దీర్ఘాయుష్షు కలిగి ఉండుట కంటే అంటారు కదా. కనుక మన జీవితము సంతోషంగా ఉందా, సమాధానంగా ఉందా? నిజమే, బతికేస్తున్నావు, ఎందుకు బతుకుతున్నావు? ఒక రోజు అవుతుంది కాదు, ఒక రోజు తరిగిపోతుంది. అంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు మూలం. మళ్ళా ఇక్కడ ఇంకొకటి యోబు గారు అంటారు, పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, వృద్ధుల యొద్ద జ్ఞానమున్నది, అంటే వృద్ధాప్యం వస్తే జ్ఞానం ఉన్నది అని మీరు అంటారు. దీర్ఘాయువు వలన వివేచన కలుగుచున్నది అని మీరు చెప్తున్నారు. కానీ యోబు గారు ఏమంటున్నారు? జ్ఞానము శౌర్యము దేవుని యొద్ద ఉన్నవి, ఆయన వివేచన దయచేస్తాడు. అంటే అర్థం ఏంటంటే, పెద్దవాడవైనంత మాత్రాన చింత చచ్చినా పులుపు చావదంటారు కదా. అంటే నీకు ఎప్పుడు జ్ఞానం వస్తుంది, ఎప్పుడు నిన్ను నీవు అర్థం చేసుకుంటావు, నీ శక్తి ఎందుకు తగ్గిస్తున్నాడు? మూడు మూడు దశలు మనకు ఉన్నాయి. మొదటి దశ ఏంటి? బాల్యం. పూర్తిగా తల్లిదండ్రుల మీద పెద్దల మీద ఆధారపడతాం. చివరి దశ ఏంటి? వృద్ధాప్యం. మళ్ళా వేరే వారి మీద ఆధారపడతాం, శక్తి అంతా తగ్గిపోద్ది. ఆ మధ్యలో ఉండే యవ్వనము, యవ్వనములో కాడి మోయుట నరునికి మేలు. అంటే నీకు దీపము ఉన్నప్పుడే, నీకు శక్తి ఉన్నప్పుడే, నీలో బలము ఉన్నప్పుడే, నీలో ఆరోగ్యం ఉన్నప్పుడే నువ్వేం చేయాలి? ఇక్కడ ఏమి చెప్పుతున్నాడు దేవుని కోసము? మనుష్యుని చెరలో మూసివేయగా. దేవుడు ఒకరిని బంధిస్తే ఎవరు తీయగలరు? కనుక జలములను ఆయన బిగబట్టగా ఎవరు వాటిని, అంటే మన జీవితంలో దేవుడు సమస్తమునకు మూలమై ఉన్నాడని, దేవుని యందు తప్ప మరి ఎక్కడా మనకి సంతోషం లేదని, రేపటి రోజున మన శరీరము ప్రాణము అంటే దేహము కుళ్ళిపోతుంది, ప్రాణం పోతుంది, కానీ ఆత్మ నిత్యము నివసిస్తుందని, ఆత్మ సంగతులు ఏ రోజునైతే మనము గ్రహించగలుగుతామో, మనము దేవుని చిత్తాన్ని వివేచింపగలుగుతామో, దేవుని కృప కొరకు కనిపెట్టుకునగలిగి ఉంటామో, దేవుని యందు భయభక్తులు కలిగి పెద్దవారిని మనము ఏ విధముగా సంస్కారము అనేది నీ బిడ్డలకి చదువు నేర్పించినా నేర్పించకపోయినా సంస్కారము అనేది నేర్పిస్తే అది వారికి ఘనతనిస్తుంది, వారికి గుణాన్ని బట్టి విలువనిస్తుంది, సమాజములో మనిషిగా మానవత విలువలు కలిగి బ్రతికే వాళ్ళుగా చేస్తుంది. కనుక ఈరోజు వాక్యము నేర్చుకున్న నీవు జ్ఞానం అంటే నిన్ను సైంటిస్ట్ అవ్వమని చెప్పట్లేదు. జ్ఞానము, జ్ఞాని అనే వాడి యొక్క క్వాలిటీసు ఆ యొక్క సామెతల గ్రంథం అంతా ఉంది. యోసేపుని జ్ఞానము గలవాడు అన్నాడు. యోసేపు అన్నతమ్ములతో జగడమాడలేదు, పోతీఫర్ ఇంట్లో జగడమాడలేదు, ఖైదీల దగ్గర పడేసినందుకు అన్యాయం జరిగింది అనలేదు. అదే విధముగా దానియేలుని మహాజ్ఞాని అన్నారు. దానియేలు తన మీద చాడీలు చెప్పిన వారితో జగడమాడే సమయము కూడా లేదు. నన్ను ఎందుకు సింహాల గుహలో వేస్తున్నారు అని వాదించే సమయము కూడా లేదు. అయితే దీర్ఘశాంతము కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. దీర్ఘశాంతము ఈజ్వల్ టు దీర్ఘాయుష్షు. నేను నమ్మింది మీకు నేర్పించాను, అనుభవంలో పాఠాలు నేర్చుకుని వచ్చాను. నేను కాలేజీలో, స్కూల్లో వీటిలో చదివే కంటే జీవితంలో బాగా చదివాను. ఎదురు దెబ్బలై తగిలిని, అన్యాయమే జరిగింది. అసలు కృతజ్ఞత అనేది నేను మనుషుల్లో చూడలేదు. దెబ్బ మీద దెబ్బ తగిలింది. కానీ నా యొక్క హృదయాన్ని ఎంత మాత్రము, నా నేచర్ని, నా స్వభావాన్ని నేను కలిగి ఉన్నాను, మార్చుకోవడానికి ఇష్టపడలేదు. అది నాకు సంతోషాన్ని ఇచ్చింది. పోతే పోని, వాళ్ళకి లేదు కృతజ్ఞత, కానీ నేను నేనే. ఇదే జ్ఞానం అంటే. నీవు నీవే, నీవెవరో తెలుసుకోవడము, నీవు దేనికోసం దేవుని చేత పిలువబడ్డావో, దేనికోసం ఆశించి బ్రతుకుతున్నావో ఇది కలిగి ఉండడమే జ్ఞానము. కనుక అటువంటిది నీకు, నీవు నిశ్చయముగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు ఇలాగు ఆశీర్వదించబడును. సీయోనులో నుండి నీవు ఆశీర్వదించబడదువు, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, యెరూషలేమునకు క్షేమము కలుగుట నీవు చూచెదవు. కనుక దావీదు చెప్తాడు, చిరకాలము దేవుని మందిరంలో నేను నివసించెదను, కృపాక్షేమములు నా వెంట వచ్చును. కనుక ఈరోజు దేవుని కృప నీకు క్షేమమునిస్తుందని, దేవుని ప్రేమ నీకు ఆయుష్కాలం పొడిగిస్తుందని, దేవుని యొక్క సర్వోన్నతమైన జ్ఞానము నిన్ను భయభక్తుల్లో ఉంచుతుందని అవగాహన కలిగి ఉండడమే జీవితము. అట్టి జీవితం కలిగి ఉన్నవాడు నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండారులుగా దీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదముగా, అనేక మందికి దీవెనకరముగా, నీ నామమునకు మహిమకరముగా యేసు అతి శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదించి మీ నమ్మకమైన సమాధానంతో నింపుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.